Bigg Boss ఇవాల్టి ప్రోమో నెంబర్ వన్ రిలీజ్ అయింది. ఇక ఈ ప్రోమోలో భాగంగా అటు హౌస్ మేట్స్ తమ తోటి హౌస్ మేట్స్ పైన అలాగే బిగ్ బాస్ హౌస్ మేట్స్ పై కూడా తీవ్రంగా కోప్పడతారు. ఒకరైతే బిగ్ బాస్ ని తప్పు పట్టారు. ఇక అసలు ప్రోమో విషయానికి వస్తే Prabhavati two point O task లో గొడవలతోనే ప్రోమో మళ్ళీ మొదలవుతుంది. ఇక ఇందులో భాగంగా పృథ్వీపై సోనియా అంత కన్సర్న్ చూపిస్తుంది కదా, మరి ఆపకుండా రెచ్చగొడుతూ మనపైకి పంపుతుంది అంటూ యష్మి ప్రేరణతో చెబుతుంది. ఇక దాని తర్వాత యష్మికి అలానే ప్రేరణకి చాలా దెబ్బలు తగులుతాయి. టాస్క్ లో ప్రేరణకి అయితే చేయి మొత్తం దెబ్బలే ఉంటాయి. ఆదిత్య ఓం ఒక్కడే చాలా వరకు సేవ్ చేస్తూ వస్తాడు యష్మిని అండ్ ప్రేరణని. లేకపోతే నిఖిల్ క్లాన్ సభ్యులు వీళ్ళందరినీ పీల్చి పిప్పి చేసేవాళ్ళు. తన క్లాన్ ఆపదలో ఉన్నా కూడా సినిమా చూస్తున్నట్లు చూస్తూ ఉండిపోతాడు తప్ప పృథ్వీపైకి రాడు చీఫ్ అభయ్. ప్రేరణ అండ్ యష్మి శివంగుల్లా పోరాడతారు. నబిల్ మాట్లాడుతూ టాస్క్ లో ఒకలా, హ్యుమానిటీలో ఒకలా ఎక్కడ ఉండదు. నీకు బై హార్ట్ హ్యుమానిటీ ఉంటే నువ్వు దాన్ని ప్యారలల్ గా గేమ్ లో కూడా చూపిస్తావు. కానీ హెల్ప్లెస్ పీపుల్ గా టార్గెట్ చేస్తూ వాళ్ళు ఇలాంటి వాళ్ళు మాస్క్ తీసి చూపిస్తారు. నేనే కనుక గేమ్ లో ఉంటే మాకసం ఒక్కొక్కడిని నేనేంటో చూపించేవాడిని అని చెబుతాడు నిఖిల్ క్లాన్ ని ఉద్దేశిస్తూ. ఇక దాని తర్వాత మణికంఠ మాట్లాడుతూ నిఖిల్తో, రేయ్ నువ్వు నా ఫ్రెండ్విరా, నువ్వు టాస్క్ లో పడి ఆ ప్రెషర్ మొత్తాన్ని అగ్రెషన్ రూపంలో చూపిస్తున్నావు, నువ్వు నాపై అలా చూపించడం నేను తీసుకోలేను అంటూ ఏడుస్తాడు. దానికి నిఖిల్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. అభయ్ మాట్లాడుతూ వాళ్ళకి నో రూల్స్, మాకేమో రూల్సా, అదేం దిమాగ్ లేని ఆటలు అంటూ బిగ్ బాస్ ని తిడతాడు. దాంతో కోపడిన బిగ్ బాస్ టాస్క్ ని ఆపివేసి హౌస్ మేట్స్ అందరినీ కూడా యాక్టివిటీ ఏరియాలోకి పిలుస్తారు. మీలో ఎవరో కొందరు బిగ్ బాస్ కన్నా మేము గొప్పవాళ్ళం అని అనుకుంటున్నారు, అటువంటి వాళ్ళు బయటకు వెళ్ళిపోండి అంటూ డోర్స్ తెరుస్తాడు బిగ్ బాస్. అందరూ హౌస్ మేట్స్ అభయ్ని తిట్టిపోస్తారు. అక్కడితో ఇవాళ ప్రోమో వన్ ఎండ్ అవుతుంది.